క్రమశిక్షణతో కూడిన విద్యతో పాటు సాధించాలనే సంకల్పం ఉంటే ప్రతి ఒక్కరూ జీవితంలో ముందడుగు వేస్తారని పలువురు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు అంటున్నారు. తిరుపతిలోని డాలర్స్ గ్రూప్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో మెగా ఇంపాక్ట్ ఆధ్వర్యంలో వ్యక్తిత్వ వికాస సదస్సు నిర్వహించారు. సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదగడంలో ఎంతో కృషి ఉందని డాలర్స్ గ్రూప్ అధినేత డాలర్ దివాకర్ రెడ్డి అన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్నారు. ఈ సందర్భంగా డాలర్స్ గ్రూప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు Gampa Nageswararao, commissioner N Maurya, dollars group అధినేత డాలర్ దివాకర్ రెడ్డి, వేణు కళ్యాణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
అలాగే ఈ గ్రాటిట్యూడ్ని మన తిరుపతి మొత్తం స్ప్రెడ్ చేయండి.
నాకు చెప్పండి, ఎంతమంది ఆర్మీలో జాయిన్ కావాలనుకుంటున్నారు? ఆర్మీ.
హార్ట్.
ఉమ్మడి జిల్లాలో యువత అందరినీ కూడా ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. కొన్ని వేల మంది యువత ఆడిటోరియంలో ఈరోజు పార్టిసిపేట్ చేయటం, దీనికి తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశమే కాకుండా ప్రపంచంలో ఉండే తెలుగు వారందరూ కూడా బాగుండాలని కోరుకొని, ప్రపంచంలోని తెలుగు వారందరూ కూడా బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి కోరుకున్నటువంటి ఈ మెగా ఇంపాక్ట్ ఫౌండేషన్ అనేటువంటి గంపా నాగేశ్వర గారు వాళ్ళ టీం మేధావులందరూ కూడా తీసుకొని వచ్చి సార్ గారు ఈరోజు ఇక్కడ ఇంతమంది పిల్లలకి ఇక్కడ వాళ్ళకి చైతన్యం కోసం ఇక్కడ చేయటం చాలా సంతోషం. దీనికి ఎప్పుడు మీకు అందరూ తెలిసిన విషయమే, డాలర్స్ గ్రూప్ అంటే తిరుపతిలో ప్రతి దాంట్లో కూడా సహాయం దాంట్లో అంటే ఫస్ట్ డాలర్స్ గ్రూప్ ఉంటుంది. సో దానికనేసి ఈరోజు డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఇక్కడ ఆర్గనైజ్ జరుగుతుంది. వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రొఫెషన్స్లో వాళ్ళు ఉన్నా కూడా ఇవి ఏమి స్వార్థం లేకుండా, ఏవి ఆదాయం ఇన్కమ్ ఏమి చూడకుండా జస్ట్ సోషల్ సర్వీస్ కోసం పది మంది బాగుండాలని చెప్పేసి నేను కోరుకొని వీళ్ళందరూ ప్రజల కోసం ఇంత దూరం శ్రమ దగ్గర దగ్గర టూ టు త్రీ వీక్స్గా దీనికోసం ప్లాన్ చేసి ఇంతమంది మేధావులు తీసుకొని వచ్చి ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషం. వీళ్ళకందరూ కూడా ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఇంకా శ్రీపాదరావు గారు చాలా ఇట్లాంటి మంది మొత్తం ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మేధావులు రావటం తిరుపతిలో దాన్ని మాకు సా మాకు డాలర్స్ గ్రూప్ తరఫున మేము చేయటం అనేది ఇంకా కొంచెం మాకు భగవంతుడు చేసిన అదృష్టంగా భావించి ఇట్లాంటివన్నీ ఇంకా మరిన్ని రాబోయే రోజుల్లో మరిన్ని డాలర్స్ గ్రూప్ తరఫున తిరుపతి యూత్ కోసం, తిరుపతి జిల్లా యూత్ కోసం ఎప్పుడు నేను ముందుంటానని చెప్పి ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తిరుపతి జిల్లా.